హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా కర్రీ అండి. ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ రోటీస్లోకి, రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి అన్నిట్లోకి కాంబినేషన్గా బాగుంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టొమాటో, పది జీడిపప్పు పలుకులను వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన వాటిని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసి క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకొని కొద్దిగా వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఇవి కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేసుకున్న ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి పేస్టుని ఇందులో వేసుకోవాలి. ఇది అడుగంటకుండా బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కారం, ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ను ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన paneer butter masala curry ready. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.